నమస్తే, welcome to mlagraph. ఇవాల్టి ఎమ్మెల్యే గ్రాఫ్లో భాగంగా పాలకొల్లు నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రస్తుత కూటమి ప్రభుత్వ మంత్రివర్యులైనటువంటి నిమ్మల రామానాయుడుకి సంబంధించి కూడా ప్రజలు ఏమనుకుంటున్నారు, అక్కడ సంబంధించి కూడా ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలకొల్లు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది, అలాగే ప్రజలు ఏమంటున్నారు, దీనికి సంబంధించి కూడా ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు, అలాగే నిమ్మల రామానాయుడుకి సంబంధించి కూడా ప్రజల వద్ద ఎలా నడుచుకుంటున్నారు, ప్రజలకు ఎలాంటి పాలన అందిస్తున్నారు అనే అంశాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రజా ఓట్లు గెలిచిన ఎమ్మెల్యే ఇప్పుడు ఏం చేస్తున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? ఇక పాలకొల్లులో ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు పాలన ఎలా ఉంది? పాలకొల్లు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎలాంటి మార్పులు చెందింది? ఏడాదిన్నర పాలనలో స్థానిక ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఏం చేశారు? రాబోయే కాలంలో ఏం చేయబోతున్నారు? ఎమ్మెల్యే నిమ్మల పని తీరుపై ప్రజలు ఏమంటున్నారు? అసలు పాలకొల్లులో ఏ సమస్యలు ఉన్నాయి? నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు? దీనిపై మరింత సమాచారం ఇప్పుడు మా ప్రతినిధి అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పంచారామ క్షేత్రాల్లో ప్రసిద్ధి చెందిన ఇక్కడ క్షీరారామలింగేశ్వర దేవాలయంతో పాటు ఇక్కడ సినీ రంగానికి చెందిన ఎంతో మంది కళాకారులు ఈ నియోజకవర్గం నుంచి ఈ సినీ రంగానికి వెళ్ళిన పరిస్థితి ఉంది. నిమ్మల రామనాయుడు 2014లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో తను పాలకొల్లు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరపున టీడీపీ తరపున అయితే ఇక్కడ పోటీ చేయడం జరిగింది. తన పోటీ చేసిన అనంతరం తన గెలుపు సునాయాసంగా గెలిచారు. అదేవిధంగా 2019లో ఇటు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గాలి వీసినప్పటికీ ఇటు పాలకొల్లు నియోజకవర్గం అయితే నిమ్మల రామనాయుడు మరోసారి రెండోసారి కూడా కైవసం చేసుకున్నారు. అదేవిధంగా 2024లో జరిగిన ఎన్డీఏ కూటమి ఇటు పాలకొల్లు నియోజకవర్గంలో కూడా మూడోసారి తను పోటీ చేసి హ్యాట్రిక్ విజయం సాధించారు నిమ్మల రామనాయుడు. ఇప్పుడు రాష్ట్ర కేబినెట్ లో కీలక శాఖ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రిగా కూడా ఇటు నిమ్మల రామనాయుడు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా 2024 ఎన్నికల్లో ఇటు నియోజకవర్గంలో పర్యటించినప్పుడు తను అక్కడ అప్పటికే తను శ్మశానాల్లో రాత్రులు నిద్రించడం, అనేక సమస్యలు, టిడ్కో ఇళ్ళ మీద కూడా తను జగన్ ప్రభుత్వంలో అనేక పోరాటాలు చేసి అనేక కేసులు కూడా నమోదు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అదే 2024 ఎన్నికల్లో తను నియోజకవర్గంలో పర్యటించినప్పుడు అలా ఎన్నికల హామీలుగా అక్కడ నియోజకవర్గంలో అక్కడ ఉన్న సమస్యలను ఏం గుర్తించారు, సంవత్సరం కాలం కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఏ సమస్యలు పరిష్కరించారనేది అక్కడ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను అడిగే ప్రయత్నం చేద్దాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు మా రైతులందరికీ కూడా కాలువలు అవి బాగు చేసి శుభ్రంగా కాలువలు అవి ఈ బాగు చేసి శుభ్రంగా చేస్తున్నారండి. అంతా సక్రమంగా జరుగుతుందండి. కానీ ఈ చౌక డిపో వ్యవహారంలో కూడా కూటమి ప్రభుత్వం చాలా బాగా చేసిందండి. ఇదివరకటైతే ఆడవాళ్ళు రేషన్ డిపోలు కూడా వెళ్ళి నుంచోవలసి వచ్చేది. ఇప్పుడైతే ఎవరి దగ్గర ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటున్నామండి రేషను. అంతా బాగుందండి ఇప్పుడు ప్రభుత్వం. గత ప్రభుత్వంలో కాలువలు కానీ, సరైన సక్రమైన పంట బోధులు కానీ శుభ్రంగా సారా సీసాలతోటి వీటితోటి ఉండేయండి. ఇప్పుడు చాలా బాగా ఉంటున్నాయండి. అంతా చాలా సక్రమంగా ఉంటుంది. కానీ కొన్ని అభివృద్ధి పనులు చేయవలసి ఉన్నాయండి. అవి కూడా చేస్తే కూటమి ప్రభుత్వం చాలా ముందంజలో ఉంటుందని కోరుకు.
నిమ్మల రామానాయుడు పాలకొల్లు నియోజకవర్గంలో మారుమోగుతున్నటువంటి పేరు. నిజంగా పాలకొల్లు నుండి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి హ్యాట్రిక్ను సొంతం చేసుకున్నారు ఈయన. అలాగే నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలను తన కుటుంబంగా భావించి గత 5 ఏళ్లు అధికారం లేకపోయినప్పటికీ కూడా ఎమ్మెల్యేగా ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా నిలిచారు. గోదావరి వరదలు, కోవిడ్, ప్రకృతి వైపరీత్యాలు వంటి ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నానంటూ కూడా ఆయన అందరితో పాటు మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకునే విధంగా కూడా ఆయన ముందుకు సాగారు. అలాగే గడిచినటువంటి ఎన్నికల్లో అత్యధికంగా 69.32 ఓట్ల శాతంతో కూడా సాధించి ప్రథమంగా నిలిచారు. ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి గూడాల గోపికి కేవలం 27% ఓట్లు మాత్రమే దక్కాయి. తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్తగా నుండి కూడా అంచెలంచెలుగా పార్టీలో పలు పదవులు నిర్వహించడంతో పాటు నేడు మంత్రి స్థాయికి చేరుకున్నారు. మంత్రి అవగానే నిజంగా చెప్పాలంటే కూటమి సర్కారు వచ్చిన తర్వాత మంత్రి అయ్యాక చాలా మటుకు రాష్ట్రంలో కూడా చూసుకున్నట్టయితే విస్తృతంగా పర్యటన చేస్తున్నాడు. ఎందుకంటే ఎక్కడ ఏ సమస్య వచ్చినా ప్రజల వద్దకే తాను వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యను స్వతహా వింటూ, అలాగే వారికి సంబంధించి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ ప్రాబ్లమ్స్ మీకు ఇబ్బంది పెడుతున్నాయి, రోడ్లు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, మురుగునీరు కానివ్వండి, పెన్షన్లకు సంబంధించి కానివ్వండి, అలాగే ప్రభుత్వం తీసుకున్నటువంటి సూపర్ 6 పథకాలు మీకు అందుబాటులోకి ఉన్నాయా లేదా అని కూడా గట్టిగా అడుగుతూ కూడా తను ముందుకు సాగుతూ ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తిగా కూడా నిమ్మల రామానాయుడు పేరుకొందినటువంటి పేరు తీసుకుంటున్నాడు. అలాగే పాలకొల్లు నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా ఆయన సుపరిచితులే. నిజంగా చెప్పాలంటే ప్రతి ఇంటికి కూడా ఆయన వెళ్ళి తన సమయాన్ని కూడా ప్రజలకు కేటాయించి కూడా అందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తిగా కూడా ఆయన పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. గత సంవత్సరం వచ్చినటువంటి బుడమేరు వరదలకు సంబంధించి కూడా నిమ్మల రామానాయుడు కీలకంగా వ్యవహరించారని చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపుగా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటూ తనదైన శైలిలో హెల్ప్ చేస్తూ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి ఎలాంటి సమస్య రాకుండా కూడా చాలా మటుకు గొడుగేసుకొని మరీ కూడా తిరుగుతూ ప్రత్యేకంగా ఆయన అక్కడ చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి మనం గురించి చూసాం. అలాగే ప్రస్తుతం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య జరుగుతున్నటువంటి బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా తెలంగాణ గవర్నమెంట్కి అలాగే ఏపీ గవర్నమెంట్కి సంబంధించి కూడా మధ్యగా వారధిగా నిలిచినటువంటి వ్యక్తిగా నిమ్మల రామానాయుడికి ఒక పేరు సొంతమైంది. ఎందుకంటే జలవనరుల శాఖకు సంబంధించి కూడా ఒక మంత్రిగా వ్యవహరిస్తూనే దీనికి సంబంధించి కూడా ఎక్కడ ఎలా కట్టాలి, దీనికి సంబంధించినటువంటి లిస్ట్ అవుట్ అనే విషయానికి కూడా ఆయనకు సంబంధించి కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కూడా రూపొందించినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అలాగే ఇంకో విషయం చూసుకున్నట్టయితే 2014లో టీడీపీ అభ్యర్థిగా రామానాయుడు ప్రకటించడం జరిగింది. అలాగే 2019లో రెండవసారి రామానాయుడు గెలిపించారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తికి తన పనితీరు కూడా ప్రజలు చూస్తే కనుక ఖచ్చితంగా మరో జరిగేటువంటి ఎన్నికల్లో కూడా కీర్తి స్థాయిలో అలాగే దాదాపుగా ఎక్కువ మోతాదులో ఓట్లు వేసి కూడా ప్రజలందరూ కూడా ఆయనకు చేరువయ్యే విధంగా ఉంటాడని చెప్పేసి ప్రజలు నమ్మి మరోసారి కూడా గెలిపించారు. అలాగే ఈసారి కూడా మూడోసారి అత్యధికంగా కూడా ఓటు మెజారిటీతో రాష్ట్రంలో ఎక్కడ రాని విధంగా కూడా ఆయనటువంటి ఓటు బ్యాంకుని తన ఖాతాలో వేసుకొని కూడా ప్రజలకు ఆయన అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తిగా కూడా నిమ్మల రామానాయుడు సపరేట్గా ఒక ప్లేస్ని కూడా మెన్షన్ చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే మొదటిసారి 2014లో సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని అనూహ్య రీతిలో టీడీపీ అధినేత చంద్రబాబు రామానాయుడును నమ్మి అభ్యర్థిగా ఎంపిక చేశారు. అప్పట్లో కాంగ్రెస్ అభ్యర్థితో పాటు సిట్టింగ్ ఎమ్మెల్యే తిరుగుబాటుగా ఎన్నికల బరిలో నిలబడంతో త్రిముఖ పోటీలో రామానాయుడు విజయం సాధించారు. 2019లో రాష్ట్రమంతటా కూడా వైసీపీ ప్రభంజనంతో అధికారంలోకి వచ్చిన పాలకొల్లులో మాత్రం ప్రజలు రెండవసారి రామానాయుడినే గెలిపించారు. ఇటీవల ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి ఎన్నికల్లోనూ నిమ్మల విజయం సాధించి హ్యాట్రిక్ సాధించారు. అయితే మరో అంశాలు చూసినట్టయితే పాలకొల్లు నియోజకవర్గంలో మంత్రి నిమ్మల రామానాయుడుకి సంబంధించిన మరో అంశం చూసినట్టయితే పాలకొల్లులో 12వ వార్డులో డంపింగ్ యార్డ్ సమస్యకు సంబంధించి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మనం గమనించవచ్చు. అలాగే అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉందనే విమర్శలు కూడా ఉన్నాయి. కానీ రాష్ట్ర స్థాయిలో మంత్రిగా ఉన్నటువంటి ఈయన పాలకొల్లు నియోజకవర్గంలో స్టార్ట్ చేశారు. ఏడాదిన్నర పాలనలో కూడా ప్రజలందరికీ కూడా సూపర్ 6 పథకాలు అందించే విధంగా కూడా ఆయన కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే డంపింగ్ యార్డ్ సంబంధించి కూడా కాస్త అక్కడ సమస్య ఉందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే ప్రజలకు అభివృద్ధి అనే విషయంలో కూడా చూసుకున్నట్టయితే కాస్త నెమ్మదిగా జరుగుతున్నటువంటి విషయం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
ఈ డంపింగ్ యార్డ్ మా చిన్నతనం నుంచి ఏంటి మాకన్నా ముందు నుంచి ఎప్పటి నుంచో ఉండేది. కాకపోతే అప్పుడు జనాభా తక్కువ వల్ల చాలా తక్కువ ఉండేది డంపింగ్ యార్డు. కాలక్రమేణా అవి జనాభా బాగా పెరిగిపోవటం వల్ల ఈ మున్సిపాలిటీ వాళ్ళు మొత్తం టౌన్లో ఉన్న చెత్త అంతా ఇక్కడే వేస్తున్నారు. దానివల్ల ఏమైందంటే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈగలు, దోమలు, పందులు, తర్వాత ఈ పందులు పెంపకందారులు కూడా అక్కడే ఉండి విపరీతంగా పందుల్ని డంప్ చేసి ఈ వాతావరణం అంతా కాలుష్యం చేస్తున్నారు. తర్వాత అక్కడ ఉన్న దగ్గరలో కట్టుకునే ఇంట్లో వాళ్ళు కూడా చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు, సొంత ఇళ్ళు వదిలేసేసి. తర్వాత అప్పుడు అదేమో డంపింగ్ యార్డ్ అప్పుడప్పుడు కాల్చేస్తూ ఉంటారు. ఆ పొగ వల్ల ఈ చుట్టుపక్కల సూర్యోదయ నగరం ప్లస్ దొడ్డిపట్ల రోడ్లో ఉన్న రెసిడెన్సీస్, కాలనీస్ అన్నీ కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
ఇటు మంత్రిగా అటు ఎమ్మెల్యేగా కూడా రాష్ట్రమంతటా అలాగే పాలకొల్లు నియోజకవర్గంకి సంబంధించి కూడా అక్కడక్కడ సమస్యలు ఉన్నప్పటికీ కూడా పరిష్కరించే విధంగా కూడా ఈయన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి కూడా ప్రజలకు ఎలాంటి అపోహ కానీ ఎలాంటి నిరాశ కూడా చెందే అవకాశం ఇవ్వకుండా కూడా ఆయన తనదైన స్థాయిలో కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. అలాగే సమస్యలకు పరిష్కార దిశగా కూడా అధికారులకు ఎప్పటికప్పుడు వాళ్ళకి సంబంధించి కూడా మొత్తం కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతుంది. అయితే పాలకొల్లు నియోజకవర్గంలో పాలకొల్లు పట్టణం 12వ వార్డులో ప్రధానంగా డంపింగ్ యార్డ్ సమస్య, పట్టణంలోని డంపింగ్ యార్డ్ సమస్య తలనొప్పిగా మారింది. తొలి నాళ్లలో ఇక చెత్త నిల్వ కేంద్రం పట్టణ శివార్లను ఉండేది. అయినప్పటికీ కూడా జనాభా పెరగడంతో పాటు పట్టణంలో విస్తరించి మధ్యలోకి వచ్చింది. దీంతో సమస్య మరింత పెరిగింది. నియోజకవర్గంలో ఉద్దండులైనటువంటి రాజకీయ నేతలు ఉన్నా అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉందనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ప్రజలు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
మా సూర్యతీర్థ నగరు. అందుకని ఇక్కడ వాతావరణం ఏం బాగాలేదండి. చాలా చిరాగ్గా, చాలా గత్తరగా చేసేస్తున్నారు. పందులే కాదు, రకరకాలు న్యూసెన్స్ కూడా ఉంటుందండి. రాత్రుళ్ళు ఉండలేకపోతున్నాం. ఈ డమ్మీ ఇది ఎప్పుడైతే పెంట కాల్చేస్తున్నారో మా ఇంటంతా కూడా పొగ వచ్చేసి దోమలు ఈగలు ఒకటి కాదండి. మాదేమో సొంత ఇల్లు అండి. ఉంటాకేమో ఉండలేకపోతున్నాం. ఖాళీ చేసేద్దామంటే ఎక్కడికి వెళ్తామంటే సొంత ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతామంటే వెళ్ళలేం కదా. అందుకు కాబట్టి అండి మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదండి. పెంట కూడా మామూలుగా ఇంకా దగ్గరగా వచ్చేసిందండి. వరకు ఎక్కడో ఉండేదండి పెంట, అసలు మాకు తెలదండి ఇల్లు కట్టుకున్నప్పుడు. పెంట మాత్రం ఏకంగా పెద్ద పర్వతంలాగా అయిపోయిందండి. ఓ పొగ వాసన కంపు, మామూలు విపరీతమైన కంపు అండి, మామూలు కంపు కాదండి. రకరకాలుగా కంపు వచ్చేస్తుందండి. మేము ఉండలేకపోతున్నామండి. చెత్త ఒక్క చెత్త కాదండి, గొడ్లేటి రకరకాలు మీకు అన్నీ చెప్పాలంటే చాలా కష్టమండి.
ఇప్పటి వరకు దీనికి సంబంధించి కూడా మనం చూసాం, డంపింగ్ యార్డ్ సమస్య అనేది ప్రధానంగా ఉందని చెప్పేసి కూడా స్థానికులు చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే దీనికి సంబంధించి కూడా డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కరిస్తామని కూడా నిమ్మల రామానాయుడు ఎన్నికల్లో ప్రధానంగా ఇచ్చినటువంటి హామీగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు. అలాగే ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా మళ్ళీ మొదటికే వచ్చింది ఆ కథ అనేది దానికి సంబంధించి కూడా ప్రజలు తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా పాలకొల్లు నియోజకవర్గంలో పూర్తిగా కూడా సస్యశ్యామలంగా దీనికి సంబంధించి కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ముందడుగు వేసినటువంటి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి చూసాం. అయితే ఎన్నికల్లో ప్రధానంగా నిమ్మల రామానాయుడు ఈ యొక్క డంపింగ్ యార్డ్ సంబంధించి కూడా సమస్య పరిష్కరిస్తానని చెప్పి ఇప్పటికి కూడా దానికి సంబంధించి ఎలాంటి ప్రణాళిక చేయలేదని చెప్పేసి కూడా ప్రజలు తీవ్ర స్థాయిలో కూడా ఆయన పైన అసహనంతో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అలాగే పట్టపగలు కూడా రోడ్లపై వాహనాలు వెళ్ళలేని పరిస్థితి, ఆ డంపింగ్ యార్డ్ చేయడం వల్ల కూడా పట్టపగలు అయినా సరే అక్కడ వాహనాలు వెళ్ళలేని పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా పట్టించుకునే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి ప్రజలు తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఎన్నికల హామీలో ఓట్ల కోసం వచ్చినప్పుడు అధికారంలోకి రాగానే డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కరిస్తామని కూడా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం. అలాగే ఎన్నికల్లో గెలిచిన తర్వాత కథ మళ్ళీ మొదటికే వస్తుంది. ఇక పట్టపగలు కూడా రోడ్లపై వాహనాలు వెళ్ళలేని పరిస్థితి, దట్టమైన పొగతో శ్వాస తీసుకునేందుకు ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు తీవ్ర స్థాయిలో కూడా అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అలాగే ఈ సమస్య త్వరగా పరిష్కరించాలని మంత్రి నిమ్మల రామానాయుడిని కోరుతున్నారు ప్రజలు. ఇప్పుడు వారి మాటలను విద్దాం.
మాకు సమస్యలు ఉన్నాయంటే 2 రోడ్లు వేయాలి మాకు. ఆ రోడ్లు ఎప్పటి నుంచో వేస్తలేదు అసలు 10 సంవత్సరాల నుంచి. అది 11వ వార్డు పంచాయతీకి మాకు కలిపి ఉంది మొక్క.
ఆ మొక్క రోడ్డు ఒక అతను మా మీద కేసు పెట్టాడు. కేసు పెట్టిన దానికి 15 సంవత్సరాల నుంచి దానికి పోరాడుతుంటే మొక్క ఎత్తలేదు. ఎమ్మెల్యే గారు అయినా, కౌన్సిలర్ అయినా, ఎవరు వచ్చినా, మున్సిపల్ ఆఫీసులు అయినా, కలెక్టర్ వచ్చినా, తర్వాత డిఎస్పి, సర్కిల్ ఇన్స్పెక్టర్ అందరూ వచ్చినా ఎంతోమందిని తీసుకొచ్చాము. అక్కడ ఎత్తలేదు. ఆ రోడ్డు సమస్య ఎక్కువైపోయిందండి మాకు. మాకు పనులు లేవండి. కార్మికులు, రిక్షా కార్మికులు పాలకొల్లులో అసలు ఏమీ లేవండి. కనీసం 200 కూడా తలతలేదు. ఇప్పుడు దాకా ఒక కిరా కూడా వేయలేదు. అలాగే ఖాళీగా కూర్చున్నాం మాత్రం ముగ్గురు. మేము వెళ్దాం అనుకున్నామని ఎమ్మెల్యే గారి దగ్గరికి అడుగుదాం అనుకున్నాం. మొత్తం పాలకొల్లు అందరూ కార్మికులు అందరూ వెళ్దాం అనుకున్నాం. మాకు ఏమైనా సాయం చేయమని అడుగుదాం అనుకుంటున్నాం.
పాలకొల్లు నియోజకవర్గం ప్రధానంగా చెప్పాలంటే కళాకారులకు పుట్టినిల్లు నిజంగా పాలకొల్లు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే గడిచినటువంటి రోజుల్లో అల్లు రామలింగయ్య గారు అందరికీ కూడా సుపరిచితులే. ఆయన కూడా ఈ పాలకొల్లు నియోజకవర్గం నుండి వచ్చినటువంటి ఒక కళాకారుడు కూడా పేరు పొందారు. అలాగే దీనికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం, కళాకారులకు పుట్టినిల్లు మన పాలకొల్లు. అలాగే కళాకారులకి కళావేదిక, కళాభవనం నిర్మించాలని చెప్పేసి నిమ్మల సంకల్పించారు. అలాగే కళాభవనం, కళావేదిక నిర్మించాలని కూడా కళాకారుల సందర్భంగా కూడా మంత్రి నిమ్మల రామానాయుడు కూడా విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఎందుకంటే దాదాపుగా కళాకారులకు పాలకొల్లు అనేది పుట్టినిల్లుగా చెప్తారు. ఎందుకంటే దాదాపుగా చాలామంది నటీనటులు కూడా పాలకొల్లు నియోజకవర్గం నుండి కూడా వచ్చిన వాళ్ళే. దీనికి సంబంధించి కూడా పుట్టిన గడ్డకు అలాగే అక్కడ ఏదో ఒకటి విధంగా కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కళాకారులకు సంబంధించి కూడా అక్కడ ఏదైనా చేస్తే బాగుంటుంది, ఒక కళాక్షేత్రం కడితే బాగుంటుందని చెప్పేసి కళాకారులు కూడా దాదాపుగా చాలాసార్లు కూడా మంత్రి నిమ్మల రామానాయుడుకు విజ్ఞప్తి చేశారు. దానిపైన కూడా మంత్రి నిమ్మల రామానాయుడు సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తోంది. అయితే పాలకొల్లు నియోజకవర్గం చూసుకున్నట్టయితే దాదాపుగా చాలామంది కళాకారులకు పెట్టింది పేరు, అలాగే పుట్టినిల్లుగా. ఎందుకంటే గత నటీనటులను చూసుకున్నట్టయితే ముఖ్యంగా అల్లు రామలింగయ్యకు సంబంధించి కూడా పాలకొల్లు నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు, అలాగే అక్కడ పుట్టినటువంటి వాళ్ళు, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా పాలకొల్లు నియోజకవర్గం ఉండే వచ్చినటువంటి వాళ్ళు. దీనికి సంబంధించి కూడా మన సినీ ఇండస్ట్రీలో చూసుకున్నట్టయితే చాలామంది కూడా కళాకారులు కానివ్వండి, కవులు కానివ్వండి, అలాగే దీనికి సంబంధించినటువంటి ఎవరైనా కూడా కళారంగానికి సంబంధించిన వారు ఎవరైనా కూడా పాలకొల్లు నియోజకవర్గం నుండి కూడా చాలామంది వచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. దీనికి సంబంధించి కూడా చూస్తే కళాకారులకు పుట్టినిల్లు మన పాలకొల్లు అని చెప్పేసి ఇందాకే చెప్పాను. అండ్ కళాకారులకి కళావేదిక, కళాభవనం కూడా ఇప్పటివరకు నిర్మించలేదని చెప్పేసి ఒక భావం అయితే ఉంది. రైట్, ఇందాక మనం చెప్పుకున్నాం కళాకారులకు పుట్టినిల్లు మన పాలకొల్లు. అండ్ కళాకారులకు సంబంధించి కళావేదిక, కళాభవనం కూడా నిర్మించలేదని చెప్పేసి నిమ్మల రామానాయుడు పైన కాస్త అలకాగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అలాగే కళాభవనం, కళావేదిక నిర్మించాలని కూడా ఇప్పటికీ చాలాసార్లు కూడా కళాకారులు ఎన్నోసార్లు కూడా మంత్రి నిమ్మల రామానాయుడు కూడా విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా కళాకారులకు పుట్టినిల్లు ఉన్నటువంటి పాలకొల్లులో ఒక కళాక్షేత్రం కానివ్వండి, లేకపోతే సంబంధించి కళాకారులకు గుర్తించే విధంగా ఎప్పటికీ చిరస్మరణీయ స్థాయిలో ఉండే విధంగా కూడా కళాకారులకు ఏదైనా ఒకటి చేస్తే బాగుంటుందని చెప్పేసి నిమ్మల రామానాయుడుకు సంబంధించి కూడా ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయనతో పనులు అవుతాయని చెప్పేసి దీనికి సంబంధించి కూడా కళాక్షేత్రం కట్టాలని చెప్పేసి కళాకారులు చాలాసార్లు విజ్ఞప్తి చేశారు. ఆయన ఇప్పటికి కూడా దానికి సంబంధించి ఎలాంటి ప్రణాళిక రూపొందించలేదని చెప్పేసి కూడా మనకు సంబంధించి ఒక వివరణ అయితే ఉంది. ఇక మరిన్ని డీటెయిల్స్ చూసుకుందాం. దానికి సంబంధించి కళాకారులకు ఎలాంటి హామీలు ఇచ్చారు. అలాగే దీన్ని చూసుకున్నట్టయితే కళాకారులకు పుట్టినిల్లు మన పాలకొల్లు. కళాకారులు అనగానే ముందుగా గుర్తొచ్చేది ఇక్కడ ఉన్నటువంటి అల్లు రామలింగ. ఇందాక చెప్పాను మీకు, దాసరి నారాయణరావు, రవిరాజా పినిశెట్టి వీరితో పాటుగా చాలా మంది ఈ ప్రాంతం నుండి ఉన్నవారే. అలాగే ఎందరో కళాకారులు సినీ పరిశ్రమలో ఒక వెలుగు వెలిగిన వారు ఉన్నారు. ఇంకా వీరితో పాటు ఇంకా ఎంతో మంది కళాకారులు కూడా పాలకొల్లు ప్రాంతంలో నివసిస్తున్న వారు అనుకోవచ్చు. ఎందుకంటే అటువంటి కళాకారులకి ఒక కళావేదిక, కళాభవనం వంటిది మంత్రి రామానాయుడు పాలకొల్లులో నిర్మించలేకపోయారు. కళాభవనం, కళావేదిక నిర్మిస్తే బాగుంటుందని చెప్పేసి కళాకారులు చాలా మటుకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వారి మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం.
నేను కళాకారుణ్ణి. నా పేరు కుమిలి సూర్యప్రకాశరావు. అయితే మన పాలకొల్లు నుంచి ఎంతోమంది కళాకారులు సినిమా రంగానికి వెళ్ళి ఎంతో అభివృద్ధి ప్రదంలో నడిచి ఉన్నారు. అలాంటి పాలకొల్లులో కళాకారులకి ఏ విధమైనటువంటి వనరులు లేవు. కనీసం రిహార్సల్ చేసుకోవడానికి ఒక రూమ్ కూడా లేదు మాకు. అది మా ఎమ్మెల్యే గారు నిమ్మల రామానాయుడు గారు ఇది మూడోసారి జలవనరుల శాఖ మంత్రిగా చేస్తున్నారు. ఇప్పుడు ఎంతోమందికి ఎన్నో చేసి ఉన్నారు. వారు దయతో మాకు ఏదైనా చక్కగా ఓ రిహార్సల్ కూడా చిన్న రూము ఏర్పాటు చేస్తే మేము ఆయనకి సర్వదా రుణపడి ఉంటాం. ఆయనకున్న పరిస్థితిని బట్టి ఇప్పుడు ప్రస్తుతం మాకు అందుబాటులో దొరకట్లేదు, స్టేట్ లెవెల్లో మంత్రి అయ్యారు కాబట్టి. కానీ ఆయన పెద్ద మనసు చేసుకుని మాకు ఇవ్వాలంటే ఆయనకి ఎంతో పని కాదు, నిమిషాల మీద పని చేయగలరు. అయితే వాళ్ళకి ఈ రిహార్సల్ చేసుకోవడానికి కానీ, సాయంత్రం పాటు కూర్చొని మాట్లాడుకోవడానికి కానీ ఏది ఒక గది పట్టు లేకుండా పోయింది. అందుచేత ఒకరికొకరు కలవకుండా ఎక్కడెక్కడో మరుగున పడి ఉంటున్నాం మేము.
పేదలకు సంబంధించి కూడా ఏదైనా న్యాయం చేయాలి, వారి కోసం ఏదైనా చేయాలని చెప్పేసి మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ఎప్పుడు కూడా ఆయన ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి ఇది చూసుకున్నాం. ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, బుడమేరు సంబంధించి కూడా వరదలు వచ్చినప్పుడు కూడా ఆయన గొడుగు పట్టుకొని కూడా ప్రజలకు కూడా అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ముందుకు ఉంటాడు. అందుకే కాబట్టి మూడోసారి కూడా హ్యాట్రిక్ పద్ధతిలో కూడా మంత్రి నిమ్మల రామానాయుడికి ప్రజలు మరోసారి కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి చూస్తాం. అలాగే దీనికి సంబంధించి మిగతా వివరాలు చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో టిడ్కో గృహాలపైన కూడా ఈయన నిమ్మల రామానాయుడు పోరాటం చేశారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి గృహాలు ఏదైతే నిర్మిస్తున్నాయో, టిడ్కో గృహాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం సంబంధించి కూడా ప్రజలకు అందించే విధంగా, ప్రజలకు చేరువయ్యే విధంగా కూడా ఈ గృహాలు నిర్మిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా ప్రజలకి ఇవ్వాలి, పేదవాళ్లకు అట్టడుగు ఉన్నటువంటి ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా చాలా మటుకు పోరాటం చేశారు. అలాగే లబ్ధిదారులకు గృహాలు ఇవ్వలేదని స్థానికులు ఆరోపణ కూడా ఈయనపైన ఉంది. అలాగే తమకు సరైన వసతులు కూడా లేవని చెప్పేసి దీనికి సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే టిడ్కో గృహాలపైకి సంబంధించి కూడా పోరాటం చేసినప్పటికీ కూడా అక్కడ ఏర్పాట్లు కానీ అలాగే వసతులు కానీ లేవు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు. అలాగే లబ్ధిదారులకు, సరైన లబ్ధిదారులకు గృహాలు అందలేవని చెప్పేసి కూడా స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
టిడ్కో ఇల్లు అండి, 500 కట్టానండి. నాకు ఇంతవరకు ఇల్లు రాలేదండి. మరి నాకు ఇంటి తాళం ఇవ్వలేదండి. పట్టా కాగితం కింద ఉన్నదండి, రిజిస్ట్రేషన్ అయ్యింది అంటున్నారండి. మరి నాకు ఇంకా ఇల్లు ఇవ్వలేదండి. నేను అద్దె ఇంట్లో ఉంటున్నానండి. నెలకు 1500 అండి అద్దె.
పాలకొల్లులో ఉండేదాన్నండి. మరి నాకు ఇల్లు ఇవ్వకపోవడంతో నాకు చాలా ప్రాబ్లంగా ఉందండి. నేను కూడా ఆవేశం మనిషినండి. నాకు కూడా హెల్త్ బాగోదండి. అత్తమానం ఇల్లు మారటం అంటే నాకు కష్టంగా ఉంటుందండి సార్. నాకు న్యాయం చేయమని మీ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
అయితే గత ప్రభుత్వంలో టిడ్కో గృహాల మీద ఆయన అనేక పోరాటాలు చేశారు. చాలాసార్లు కూడా అరెస్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది. డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చి ఏడాదిన్నర అవుతోంది. అయినా ఇప్పటి వరకు లబ్ధిదారులకు గృహాలు ఇవ్వలేదని చెప్పేసి స్థానికులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అలాగే తమకు సరైన వసతులు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. దీనికి సంబంధించి కూడా స్థానికులు ఏమంటున్నారో మరోసారి చూద్దాం.
పాలకుల అభివృద్ధి అనేది గత రామనాయుడు గారు ఉన్నప్పుడు అభివృద్ధి అనేది జరిగిందండి. ఇప్పుడు ఏమి మాకు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కనబడట్లేదు, మాకు అభివృద్ధి అనేది ఎక్కడా కనబడట్లేదండి. డ్రైనేజీ వ్యవస్థ అనేది ఇదివరకు వారం వారం వారానికి 2 సార్లు 3 సార్లు వచ్చేవారండి. ఆ డ్రైనేజీ వ్యవస్థ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరో సరిగ్గా రావట్లేదు, తీయట్లేదు. దీన్ని బట్టి దోమలు కూడా బాగా ఎక్కువైపోతున్నాయి. ప్రతి వారం మాకు ముగ్గు జల్లేవారండి, బ్లీచింగ్ అని అయ్యి జల్లేవారు. ఇప్పుడు అసలు బ్లీచింగ్ అనేది దరిదాపుకి రావట్లేదు మాకు. దీనివల్ల మాకు దోమలు బాగా ఎక్కువ విపరీతంగా పెరుగుతున్నాయండి. అవును, మున్సిపల్ అధికారులు కానీ శానిటరీ వ్యవస్థ కానీ ఇటు అసలు దరిదాపులు చూడట్లేదండి. ఓ డ్రైనేజ్ ఏదో వారానికి ఒకసారి తీసుకుని వెళ్ళిపోతున్నారు, అలా ఉంటుంది. కానీ ఆ ముగ్గు చల్లడం అని అయ్యని ఏం లేదు. మా ప్రజెంట్ మా ఏరియా వచ్చి స్లమ్ ఏరియా అండి. దీన్ని ఇదివరకు పట్టించుకునేవారు, ఇప్పుడు అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి.
పాలకొల్లు నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే మంత్రి నిమ్మల రామానాయుడు ప్రజల వద్దకు పాలన కొనసాగుతున్నప్పటికీ కూడా కొన్ని పనులైతే చేయలేదని చెప్పేసి స్థానికులు ఆరోపించినటువంటి పరిస్థితి. అలాగే ప్రధానంగా చూసుకున్నట్టయితే పాలకొల్లులో ప్రధాన పార్కులు అభివృద్ధి చేయలేదు, సరైన గ్రంథాలయం అందుబాటులో లేదని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రంథాలయాన్ని మంత్రి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా స్థానికులు అలాగే గ్రంథాలయ పఠకులు కూడా దీనికి సంబంధించి కూడా వినతులు చాలా పట్టుకు ఇచ్చినప్పటికీ కూడా ఎలాంటి విశ్లేషణ లేదు, ఎలాంటి ప్రయోజనం లేదని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ అక్కడ ఉన్నటువంటి గ్రంథాలయానికి సంబంధించి కూడా ఎవరైతే రెగ్యులర్గా వస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా అంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. మరోవైపు పాలకొల్లు పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన పార్కును కూడా అభివృద్ధి చేయలేదని చెప్పేసి స్థానికులు అంటున్నారు. చెడు అలవాట్లకు ఈ పార్క్ అడ్డాగా మారిందని చెప్పేసి స్థానికులు తీవ్ర స్థాయిలో కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు చదువుకోవడానికి సరైన గ్రంథాలయం కూడా అందుబాటులో లేదని అంటున్నారు స్థానికులు. గ్రంథాలయానికి సంబంధించి ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతున్నారు. దీనికి సంబంధించి కూడా పార్కుల అభివృద్ధి కూడా ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని చెప్పేసి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఇప్పుడు ప్రతినిధి అందిస్తారు.
ఇదండి పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి. ఏదైతే ఇక్కడ 3 సార్లు వరుసగా గెలిచిన రామనాయుడు ఇప్పుడు రాష్ట్ర ఎన్డీఏ కూటమిలో ఇటు రాష్ట్ర మంత్రిగా కూడా కీలక బాధ్యతలు అయితే నిర్వర్తిస్తున్నారు. ఇదే నేపథ్యంలో నియోజకవర్గంలో తను 2024 పర్యటించినప్పుడు అనేక సమస్యలు అయితే తన దృష్టికి వచ్చాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం పాటులో అనేక సమస్యల్లో కొన్ని సమస్యలు అయితే తను తీర్చారని ఇక్కడ కొంతమంది ప్రజలు అయితే చెప్తున్నారు. ప్రధానంగా ఇక్కడ నియోజకవర్గంలో ఇటు డంపింగ్ యార్డ్ అయితే పాలకొల్లు నియోజకవర్గంలో ప్రధానంగా పాలకొల్లు పట్టణంలో డంపింగ్ యార్డ్ అయితే ప్రధాన సమస్యగా ఉందని, అదేవిధంగా ఎర్రకాల వంతెన కూడా ఇక్కడ శిథిలావస్థకు చేరుకుందన్న పరిస్థితి అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ పార్కులు అయితే అంతంత మాత్రంగానే డెవలప్ అయ్యాయని, ప్రధానంగా తను గవర్నమెంట్ ఆసుపత్రి అయితే ఒకటి అయితే మాత్రం 100 పడకల ఆసుపత్రిని తీసుకొచ్చి ఇక్కడ దాన్ని అయితే అభివృద్ధి చేశారని చెప్పవచ్చు. అదేవిధంగా టిడ్కో ఇల్లుకు తన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా 2019లో అనేక సార్లు టిడ్కో హౌసులను తను పరిశీలించి అటు జగన్ ప్రభుత్వాన్ని కూడా ఎదిరించిన పరిస్థితి అయితే ఉంది. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం పైన దాటినా కూడా టిడ్కో ఇల్లును అయితే హౌసులకి అయితే లబ్ధిదారులు అయితే హౌసులను అయితే అందించలేని పరిస్థితి రామనాయుడు ఇక్కడ చేసిన పరిస్థితి అయితే ఉందని ఇక్కడ స్థానికులు అయితే కొంచెం ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదే ప్రధానంగా నియోజకవర్గంలో టీడీపీలో తన ఏకపక్షంగా ఇటు 3 సార్లు హ్యాట్రిక్గా కూడా ఇటు ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి అయితే ఉంది. అయితే నియోజకవర్గంలో ప్రధానంగా తను ఇతర రాజకీయాల నుంచే కానీ సొంత పార్టీ నుంచి కూడా ఏ రాజకీయ నాయకుని ఎదగనివ్వరనే ఆరోపణలు అయితే ఇక్కడ చాలా మంది చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ రానున్న కాలంలో పాలకొల్లు ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, అసలు ఉన్న సమస్యలను అభివృద్ధి చెందే విధంగా తీసుకెళ్తారా లేదా అనేది కూడా, అదేవిధంగా ఇక్కడ ఎంతో మంది కళాకారులు ఇక్కడ రాణించారు. ఆ కోణంలో ఇక్కడ కళాకారులు కూడా కళానిలయం, కళామందిరం అనేది కూడా లేదని, అది ఉన్నా కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేని పరిస్థితి అయితే కొనసాగుతుందని ఇక్కడ కళాకారులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. రాష్ట్రంలో కూడా ఎక్కువగా పర్యటించే నేపథ్యంలో నియోజకవర్గంలో అందుబాటులో కూడా ఉండటం లేదని కొంతమంది ప్రజలు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్తో ప్రసాద్, prime9 news, Palakollu.
MLA అన్నాక గుడ్ బ్యాడ్ యాంగిల్స్ ఉండడం కామన్. మంచిని స్వీకరించి చెడును వదిలిపెట్టి ప్రజలకు మరిన్ని మంచి పనులు చేస్తారా? ప్రజలు ఎమ్మెల్యేగా మంచి స్కోర్ సంపాదించి ఓటర్ల మనసును గెలుచుకుంటారా? ఆయన గ్రాఫ్ని మరింత పెంచుకుంటారో లేదో వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి mlagraph. మరో ఎమ్మెల్యే గ్రాఫ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.